హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మ పాఠశాల. ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా అమ్మ పాఠశాల సబ్స్క్రైబర్స్ అందరికీ happy holi. ఈ Holi మీ జీవితంలో ఆనందాలను, సంతోషాలను, ఎంతో ప్రేమను తీసుకురావాలని ఆశిస్తున్నాను. మరి Holi అంటే మనందరికీ ఫస్ట్ గుర్తొచ్చేవి కలర్స్ కదండి. మరి Holi రంగులు మనం మార్కెట్లో కొనుక్కుంటే చాలా ఖరీదు ఉంటాయి, తక్కువ క్వాంటిటీలో చాలా ఖరీదు ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే అందులో చాలా రకాల కెమికల్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ అనేవి యాడ్ చేస్తారు. అవి మనం పూసుకోవటం వల్ల మన శరీరానికి కూడా కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అవి మన కంట్లో పడడం వల్ల కూడా మన కంటికి సంబంధించిన వ్యాధులు కూడా వస్తాయి. అండ్ అది మన శరీరం మీద రాసుకోవటం వల్ల చాలా రకాల ర్యాషెస్ కూడా వచ్చేస్తాయి. డబ్బు ఖర్చు అవుతుంది, మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి ఈ వీడియోలో స్పెషల్గా నేను మీ అందరి కోసం ఇంట్లోనే ఈజీగా, క్విక్గా, సింపుల్గా ఏ విధంగా holi colors తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. ఇది మీకు Holi టైంలోనే కాదు, జనరల్గా మనం ఏ ఫెస్టివల్స్ అయినా ముగ్గు వేసుకుంటాం కదండి, ముగ్గులో చాలా రకాల కలర్స్ వాడుతూ ఉంటాం. ఆ ముగ్గులో కూడా మనం చక్కగా ఈ రంగులు అనేవి వాడుతూ ఉంటాం. కాబట్టి ఇకపై మీరు మార్కెట్లో దొరికి నాసి రకం రంగులు కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇంట్లోనే క్విక్గా, ఈజీగా, సింపుల్గా మనం కలర్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
నేను ఈ వీడియోలో మీకు 3 రకాల రంగులు ఏ విధంగా తయారు చేయాలో చెప్తాను. ఈ విధంగా మీరు మీకు నచ్చిన కలర్స్ అనేవి మీరు తయారు చేసుకోవచ్చు. సో దీనికి ముందుగా కావాల్సిన పదార్థాలు మైదా పిండిని తీసుకుంటున్నానండి.
మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా తీసుకోవచ్చండి.
ఒకవేళ మీకు చాలా త్వరగా కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ పౌడర్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ పౌడర్తో ప్రిపేర్ చేసుకుంటే 2 నుంచి 3 గంటల్లో మనకు కావాల్సిన కలర్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఒకవేళ మైదాతో ప్రిపేర్ చేసుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ సమయం పడుతుంది మైదా ఆరడానికి. బట్ ఎకనామికల్గా చూసుకుంటే మైదా అనేది చాలా తక్కువ రేట్లో వచ్చేస్తుందండి. కార్న్ఫ్లోర్ అనేది కొంచెం ఎక్కువ రేట్ పే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు క్విక్గా చేసుకోవాలంటే కార్న్ఫ్లోర్తో చేసుకోండి, లేదా కొంచెం టైం ఉంది, ఒక 2-3 రోజులు టైం ఉంది అంటే మీరు మైదాతో చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను తీసుకున్నాను, కొంచెం మైదాని తీసుకున్నాను. అదేవిధంగా 3 కలర్స్ కోసం 3 ఫుడ్ కలర్స్ యూస్ చేస్తున్నానండి. అందులో ఒకటి ఏంటంటే ఎల్లో కలర్ యూస్ చేస్తున్నాను, అదేవిధంగా గ్రీన్ కలర్ యూస్ చేస్తున్నాను, ఆరెంజ్ కలర్ కూడా. ఈ ఫుడ్ కలర్స్ అన్ని చాలా తక్కువ రేట్లోనే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. జనరల్గా మనం బిర్యానీ ప్రిపేర్ చేసినప్పుడు ఈ కలర్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటాం కదా, సేమ్ ఫుడ్ కలర్సే. రోజ్ వాటర్ కూడా యూస్ చేస్తున్నాను. రోజ్ వాటర్ ఎందుకంటే మంచి అరోమా రావడం కోసం రోజ్ వాటర్ అనేది యూస్ చేస్తున్నాను. సో ముందుగా మనం ఒక కలర్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఎల్లో కలర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కొంచెం పిండిని తీసుకున్నాను. అంటే ఒక బౌల్తో ఫుల్గా నేను మైదా పిండిని తీసుకున్నాను. ఆ మైదా పిండిలో 1 లేదా 2 చిన్న టీ స్పూన్స్ ఆఫ్ కలర్స్ అనేవి యాడ్ చేశానండి. ఈ కలర్ యాడ్ చేశాక చక్కగా మైదా పిండిని రంగును కూడా కలిపేసుకోవాల్సి ఉంటుంది.
చక్కగా
సో కలుపుకున్నాక దానిలో రోజ్ వాటర్ అనేది 2 నుంచి 3 చుక్కలు వేస్తే సరిపోతుందండి. దానివల్ల చక్కని స్మెల్ అనేది వస్తుంది ఈ యొక్క కలర్స్కి. సో ఇప్పుడు రోజ్ వాటర్ యాడ్ చేసేసాక కొంచెం కొంచెంగా నీళ్ళు అనేది యాడ్ చేస్తూ డవ్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. గరిటెతో తిప్పుతుంటే గట్టిగా గరిటెకి అంటుకుపోవాలన్నమాట. ఆ విధంగా డవ్ అనేది టైట్గా మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా డవ్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. సేమ్ ప్రొసీజర్లో మనం నెక్స్ట్ గ్రీన్ కలర్ వాడదాం. కొంచెం మైదా పిండి తీసుకొని అందులో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసేసి కొంచెం రోజ్ వాటర్ వేసేసి నార్మల్ వాటర్ కూడా వేసేసి చక్కగా గట్టిగా ముద్దగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా సేమ్ ప్రొసీజర్లో మనకి ఆరెంజ్ కలర్ కూడా సేమ్ ప్రొసీజర్ అండి. సో ఈ విధంగానే ఆరెంజ్ కలర్ కూడా సేమ్ ప్రొసీజర్లోనే తయారు చేసుకొని ఆరెంజ్ కలర్ కూడా సేమ్ మైదా పిండి తీసుకుని అందులో కొంచెం ఆరెంజ్ కలర్ వేసేసి తర్వాత రోజ్ వాటర్ వేసేసి తర్వాత కొంచెం నీళ్ళు పోసి గట్టిగా డౌగా ప్రిపేర్ చేసుకుని దాన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా తయారు చేసుకున్న డౌని ఒక ప్లేట్లో చక్కగా పరిచేసుకోవాల్సి ఉంటుందండి. పరిచేసుకొని ఎక్కడైతే మీకు ఎండ బాగా వస్తుందో ఆ ఎండలో చక్కగా ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. పల్చగా పరుచుకొని ఆరబెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇది ఆరడానికి మీకు బాగా ఎండ ఉన్న రోజులైతే ఒక కంప్లీట్ డే ఫుల్గా దీన్ని ఫుల్గా డ్రై అయిపోనివ్వాలండి. ఒకవేళ మీరు కార్న్ఫ్లోర్ పౌడర్తో కనుక సేమ్ ప్రొసీజర్ ఫాలో అయితే కూడా ఈ విధంగానే తయారు చేసుకుని చక్కగా పల్చగా ఒక లేయర్లా పరుచుకోవాల్సి ఉంటుంది. కార్న్ఫ్లోర్తో కనుక మీరు తయారు చేసుకుంటే 2 నుంచి 3 గంటల లోపల మనకి ఇది చక్కగా ఆరిపోతుంది. ఒకవేళ మైదాతో తయారు చేసుకుంటే కొంచెం టైం పడుతుంది ఆరటానికి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకుంటే ఇవి చూసారా ఎంత గట్టిగా తయారైపోయి. ఈ విధంగా తయారైన వాటిని ముందుగా ఏం చేయాలంటే చక్కగా సుత్తి సహాయంతో చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆ తర్వాత మిక్సీలో వేస్తే చక్కగా ఫైన్గా పౌడర్ అయిపోతుందండి. సో చూసారా, ఇప్పుడు నేను ఫస్ట్ ఎల్లో కలర్ తయారు చేసుకున్నాను, గ్రీన్ కలర్ తయారు చేసుకున్నాను, ఆరెంజ్ కలర్ కూడా సేమ్ ప్రొసీజర్లో తయారు చేసుకున్నాను. ఇది తయారు చేయడం చాలా సింపుల్, చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. ఇది చాలా ఎకనామికల్గా కూడా మనం చాలా మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు అండ్ ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. జనరల్గా Holi అంటే పిల్లలు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ విధంగా ఇలాంటి కలర్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ ఆరోగ్యానికి కూడా ఎలాంటి హాని కలగదు. కాబట్టి సో ఖచ్చితంగా ఈ యొక్క సింపుల్ అండ్ ఈజీ ప్రొసీజర్ని మీరు కూడా ఫాలో అవ్వండి. 100 to 100% ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుంది. So thank you for watching Amma Patashala. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. So stay tune to Amma Patashala. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. So thank you for watching. Have a happy and safe Holi. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.